తథాస్తు దేవతలు తిరిగే సమయంలో ఏం కోరుకున్నా నెరవేరుతుందట. ఈ వీడియోలో చూద్దాం రండి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం తథాస్తు దేవతలు నిజంగానే ఉన్నారని వేద పండితులు చెబుతున్నారు. తథాస్తు దేవతలు తిరిగే సమయంలో ఆ దేవతలు తథాస్తు తథాస్తు అనుకొని అది వెంటనే జరిగిపోతుందట. అసలు తథాస్తు దేవతలు నిజంగానే ఉన్నారా? ఒకవేళ ఉంటే ఏ టైంలో తిరుగుతారు? మన కోరికలు వెంటనే నెరవేరాలంటే ఏం చేయాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టడం అస్సలు మర్చిపోకండి. మన పురాణాల ప్రకారం తథాస్తు దేవతలు నిజంగానే ఉంటారట. తథాస్తు దేవతలు అంటే ఖచ్చితంగా జరగాల్సిందని అర్థం. తథాస్తు దేవతలు ప్రతిరోజు సాయంత్రం సమయంలో భూమిపైన ఎంతో వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు. వీరు ప్రయాణించే మార్గంలో తథాస్తు అని అనుకుంటూ వెళ్తారు. కాబట్టి సాయంత్రం సమయంలో మంచి మాటలు మాట్లాడితే తథాస్తు దేవతలు తథాస్తు అని అనగానే అది ఖచ్చితంగా జరుగుతుందంట. ముఖ్యంగా సాయంత్రం సమయంలో 6 గంటల నుండి 7 గంటల మధ్యలో తథాస్తు దేవతలు భూమిపైన సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ సమయంలో మనం ఏదైనా కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. సాయంత్రం సమయంలో అపశకునాలు మాట్లాడకూడదు. మన దగ్గర డబ్బులు ఉన్నా కూడా లేదని అంటే తథాస్తు దేవతలు తథాస్తు అని అంటారు. అప్పుడు నిజంగానే మన దగ్గర డబ్బులు లేకుండా పోతాయి. కాబట్టి సాయంత్రం సమయంలో మాత్రం చెడు మాటలు మాట్లాడవద్దు. ఈ తథాస్తు దేవతలు ఎక్కువగా పూజలు జరిగే ప్రదేశంలో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి సాయంత్రం చేసే పూజలకు 1000 రెట్లు ఎక్కువగా పుణ్యం ప్రాప్తం లభిస్తుంది. సాయంత్రం సమయంలో ఇంట్లో దీపం వెలిగించి దేవునికి నమస్కారం చేసి మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎవరైతే సాయంత్రం పూజలు చేస్తారో అలాంటి వాళ్ళు చుట్టూనే తథాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. సాయంత్రం సమయంలో ఇల్లు ఊడవకూడదు. ఇలా ఊడడం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న డబ్బులు నశించిపోతుంది. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో గొడవలు పడకూడదు. తథాస్తు దేవతలు తిరిగే సాయంత్రం సమయంలో కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటించడం ద్వారా ఖచ్చితంగా మీకు మంచి రోజులు రాబోతున్నాయి. మీరు త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు పసుపు నీళ్లు చల్లండి. పసుపు చాలా శుభసూచకం కాబట్టి గుమ్మం ముందు పసుపు నీళ్లు చిలకరించి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఉన్న ఇళ్లలో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఎవరికైతే సొంతింటి కల ఉందో అలాంటి వారు ఏదైనా శుక్రవారం రోజు సాయంత్రం స్నానం చేసి మీ ఇంటి ఈశాన్యం దిశలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. ఆ దీపంలో చిటికెడు కుంకుమ వేయండి. శుక్రవారం ఇలా చేయండి. ఇలా చేయడం వల్ల మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. అలాగే ఆస్తిపాస్తులు రెట్టింపు అవుతాయి. విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఒక శక్తివంతమైన లక్ష్మీ మంత్రాన్ని జపించండి. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం శ్రీ లక్ష్మీ మాతయ్య నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు చదవండి. ఇక మీకు డబ్బుకు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి అపారమైన సంపద మీ ఇంటికి వస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం మీ ఇంటి పైన ఉంటుంది. తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు ఉంటారు. కాబట్టి ప్రతిరోజు సాయంత్రం సమయంలో తులసి చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఇక మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. అయితే సాయంత్రం సమయంలో పొరపాటున కూడా తులసి మొక్కను ముట్టుకోకూడదు. ఎందుకంటే సాయంత్రం 6 దాటిన తర్వాత తులసి మొక్క విశ్రాంతిస్తుందట. కాబట్టి తులసి మొక్కను ముట్టుకోకుండా తులసి చుట్టూ ప్రదక్షిణలు చేసి వారికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే ప్రతిరోజు సాయంత్రం సమయంలో శివ పార్వతులు భూమిపైన తిరుగుతుంటారట. కాబట్టి జీవితంలో ఎన్ని కష్టాలున్నా సరే ప్రతిరోజు సాయంత్రం స్నానం చేసి తర్వాత ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు జపం చేయండి. శివ పార్వతులు ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. మీ జాతకంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటికి సుఖశాంతులు ప్రాప్తిస్తాయి. అన్నిటికన్నా ముఖ్యంగా సాయంత్రం 6 దాటిన తర్వాత ప్రధాన తలుపులు మూసి ఉంచకూడదు. మెయిన్ డోర్లు కాసేపు తెరిచి ఉంచాలి. సాయంత్రం సమయంలో ఇంటి తలుపులు మూసి ఉంచితే మీ ఇంటికి కటిక పేదరికం ఏర్పడుతుంది. చాలామంది కుటుంబాలు నరదృష్టి సంకేతత నరదృష్టితోనే తెగిలి తీసుకోకుండా, ఎందుకంటే నరదృష్టి చాలా భయంకరమైనది. కాబట్టి మీకున్న నరదృష్టి తొలగిపోవాలంటే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వరాలించినట్టు సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు ఒక దీపం, అందులో 2 లవంగాలు వేయండి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని చేయడం ద్వారా మీ ఇంటికున్న నరదృష్టి మొత్తం తొలగిపోతుంది. ఇక మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఆకుపచ్చ రంగులో ఉన్న ఏలకులు చాలా శక్తి, దేవశక్తి ఉంటుంది. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనటువంటి వాటిలో ఏలకులు ఒకటి. కాబట్టి ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలంటే 5 ఏలకులు తీసుకొని వాటిని బీరువాలో కానీ పర్సులో కానీ పెట్టుకోండి. ఆకుపచ్చ ఏలకులు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. కాబట్టి బీరువాలో ఏలకులు ఉంటే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మీరు పేదరికం బాధపడుతున్నట్లయితే భిక్షమతం ఉన్నవారికి ఒక నాణ్యముతో పాటు ఏలకులు దానం చేయండి. ఇలా క్రమం తప్పకుండా కొద్ది రోజుల పాటు చేయడం వల్ల కొద్ది రోజుల్లోనే మీరు పేదరికం నుంచి విముక్తి పొందుతారు. సాయంత్రం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. దీనివల్ల అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే సాయంత్రం సమయంలో పొరపాటున కూడా గోళ్ళు కత్తిరించకూడదు. మంచైనా చెడైనా సరే తథాస్తు దేవతలు తథాస్తు అనేస్తారు. కాబట్టి సాయంత్రం సమయంలో మంచి మాటలు మాట్లాడాలి. సాయంత్రం సమయంలో పొరపాటున కూడా చెడు మాటలు మాట్లాడకూడదు. ఎందుకంటే తథాస్తు దేవతలు తిరిగే సమయంలో మనం తెలిసి తెలియక చెడు మాటలు మాట్లాడితే తథాస్తు దేవతలు తథాస్తు అని అంటారు. దీనివల్ల మనకు తెలియకుండానే చెడు జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో చూసినటువంటి మీకు వీడియో గురించి ఏమనిపించిందో కామెంట్లో తెలియచేయండి.